గత వైసీపీ పాలనలో పూర్తిగా భ్రష్టు పట్టించిన ప్రభుత్వ విద్యారంగాన్ని తిరిగి గాడిలో పెట్టేందుకు సంస్కరణలు చేపట్టిన రాష్ట విద్య ఐటీ శాఖ మంత్రి నారా లోకేష్ ను రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ అభినందించారు వైసీపీ హయాంలో ప్రభుత్వ విద్యా సంస్థపై సామాన్య మధ్యతరగతి నమ్మకం కోల్పోయారని అందుకే డ్రాప్ అవుట్స్ పెరిగాయని వారంతా ప్రైవేట్ విద్యా సంస్థలకు వెళ్లిపోయారని పేర్కొన్నారు అసెంబ్లీ సమావేశాల్లో ఆదిరెడ్డి శ్రీనివాస్ మాట్లాడుతూ గతంలో విద్యార్థులకు ఇచ్చే చిక్కీలు గుడ్డు యూనిఫామ్ బ్యాగులు బెల్ట్లు బూట్లు ఇలా అన్నిటిపై జగన్ బొమ్మలు వేసుకున్నారని కానీ ఇప్పుడు మంత్రి లోకేష్ ఆధ్వర్యంలో విద్యార్థులకు ఇచ్చే యూనిఫామ్ ఎంతో నీట్ గా నాణ్యతతో ఉందని వాటిని డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ పేరుతో ఇవ్వడం చాలా గొప్ప విషయమని కొనియాడారు మధ్యాహ్న భోజనం పథకానికి తమ ప్రాంతానికి చెందిన డొక్క సీతమ్మ పేరు పెట్టడం కూడా బాగుందని మెచ్చుకున్నారు గత వైసీపీ పాలనలో అన్ని చీకటి ఒప్పందాలని బహుశా సంగతి అప్పటి ఎమ్మెల్యేలకు కూడా తెలిసి ఉండకపోవచ్చని తమ సీఎం చేశారు కాబట్టి ఓకే అని వారంతా అనుకుని ఉండవచ్చని ఎమ్మెల్యే యాదిరెడ్డి శ్రీనివాస్ అభిప్రాయం అభిప్రాయపడ్డారు కానీ ఇప్పుడు మంత్రి లోకేష్ సారథ్యంలో పారదర్శకత నాణ్యత పెరిగాయని అవినీతి అనేది లేదని అన్నారు మదనపల్లి మధ్య మాత్రమే బదిలీ అవుతారని అలా కాకుండా ఎక్కడైనా వారు బదిలీ అవకాశం కల్పించాలని మంత్రి లోకేష్ కు ఎమ్మెల్యే ఆది రెడ్డి శ్రీనివాస్ విజ్ఞప్తి చేశారు విద్యారంగంలో ఇంతవరకు ఉన్న జగన్ వైరస్ ను తొలగించి మంత్రి లోకేష్ ఇప్పుడు పారదర్శకత నాణ్యత పెంచారని అవినీతి అనేది లేకుండా చేశారని ఎమ్మెల్యే ఆది రెడ్డి శ్రీనివాస్ కోని ఆదిరెడ్డి బాసు ధన్యవాదాలు అధ్యక్ష సామాన్యులకు మధ్యతరగతి వారికి విద్యా వైద్యం అన్నది చాలా ప్రాధాన్యం అధ్యక్ష గత ఐదు సంవత్సరాల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ విధానాల వలన సామాన్యులు కానీ తరగతి వారికి కానీ నమ్మకం కోల్పోయారు అధ్యక్ష ఆ నమ్మకం కోల్పోవడం వల్ల గవర్నమెంట్ స్కూల్స్లో డ్రాప్ అవుట్ పర్సంటేజ్ అనేది పెరిగింది తద్వారా అందరు కూడా ప్రైవేట్ స్కూల్స్కి వెళ్ళడం కూడా జరిగింది తిరిగి పోయిన నమ్మకాన్ని తిరిగి తెచ్చే బాధ్యత ఈ రోజున ఐటీ మరియు విద్యాశాఖ మంత్రిగా లోకేష్ గారు ఆ బాధ్యత తీసుకుంటా ఉన్నారు అధ్యక్ష సంస్కరణ పరంగా కూడా కేజీ టు పీజీ రీవ్యాంప్ చేయడమే కాకుండా ఆ చేసినందుకు కూడా మంచి ఆలోచనతోటి చేస్తున్న లోకేష్ గారికి అభినందనలు తెలియచేస్తూ మనం గతంలో చూసాం అధ్యక్ష ఈ చిక్కీస్ కానీ గుడ్లు కానీ బుక్స్ కానీ అట్టలు కానీ బ్యాగ్స్ కానీ బెల్ట్లు కానీ ఏది చూసినా జగన్ అన్న బెల్ట్ జగన్ అన్న చిక్కి జగన్ అన్న గుడ్డు జగన్ అన్న బుక్ ఏదైనా ఆయన పేరే కానీ ఆయన ఫోటో గార్డు కూడా ఇప్పుడు అధ్యక్ష మేము అసలు ఊహించలేదు అధ్యక్ష స్వతగా గతంలో చేసినప్పుడు బహుశా అప్పుడున్న శాసనసభ్యులకు కూడా చేంజ్ జరుగుతుందో ఎందుకంటే అన్ని చీకటి ఒప్పందాలే కదా ఎవరో ఒకరు రావడం చీకటి ఒప్పందాలు అది ఇవ్వడం ఎమ్మెల్యేలుగా ఓహో ఇది ఇచ్చారా మా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అనుకోవడమే కానీ ఈ రోజున మాకే ఆశ్చర్యం అనిపించింది ఈ రోజు లోకేష్ గారు క్యాబిన్ లో చూస్తే ఇద్దరు చిన్న పిల్లలు బొమ్మలు ఉన్నాయి వాటికి నీట్ గా యూనిఫామ్స్ ఉన్నాయి యూనిఫామ్స్ కూడా చాలా చక్కగా అధ్యక్ష తప్పకుండా సభ్యులందరూ అభినందించాలి విద్యారంగంలో విశేష కృషి చేసిన డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ గారి పేరు మీద కిట్స్ ఉన్నాయి అధ్యక్ష అక్కడ అలాగే మా డొక్క సీతమ్మ గారు అన్నపూర్ణగా పిలువబడే మధ్యాహ్న భోజన పథకం పెట్టారు అధ్యక్ష తప్పకుండా అందరూ కూడా అభినందించాల్సిన అవసరం ఉంది అధ్యక్ష అలాగే క్వాలిటీ కూడా ఏదైతే యూనిఫామ్ మెటీరియల్ క్వాలిటీ చూసాం అధ్యక్ష మేము తాకి చూసాం అంటే చాలా క్వాలిటీగా ఉంది అంటే కార్పొరేట్ స్కూల్స్ కి పోటీగా ఉండే విధంగా ఇవ్వడం అంటే పిల్లల్లోని ముందు వేసుకున్న యూనిఫామ్ బట్టి వాళ్ళు ఒక ఆత్మస్థైర్యం వస్తుంది అధ్యక్ష ఎస్ నేను మంచి బట్టలు వేసుకున్నాను నేను వాడితో సరిపాటిగా ఉండగలుగుతున్నాననే ఆత్మస్థైర్యం అన్నది చాలా ముఖ్యం అధ్యక్ష ఆ పిల్లలకి అది కల్పించినందుకు ముందుగా లోకేష్ గారికి అభినందనలు తెలియజేస్తున్నాను అధ్యక్ష మరి ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ పరంగా స్కూల్స్కి ఏమైనా డిమాండ్ చేద్దామన్నా ఆ డిమాండ్ చెప్పే లోపే ఆయన మాకు ఇంకా చాలా ప్రోయాక్టివ్గా మీ నియోజకవర్గంలో ఉన్న స్కూల్స్లో సమస్యలన్నీ మాకు రావాలి ఆయన చెప్పడం వెంటనే మమ్మల్ని ఆ శాఖ నుంచి ఫాలో అప్ చేయడం అవన్నీ ఇచ్చేసావు అధ్యక్ష సరే కొద్ది గొప్ప ఒక్కొక్కసారి కొంతలు రామకృష్ణ గారిని అడుగుతుంటాను ఏదైనా ఉన్నాయా సూచనలు ఇవ్వండి అని అని ఇందాక మీరు వచ్చే టైం కూడా ఆయన పక్కన కూర్చుని అడుగుతుంటే లోకేష్ గారు చేస్తున్న సంస్కరణ వల్ల అసలు ఏం చెప్పా కూడా అర్థం కావట్లేదు చాలా గొప్పగా ఉన్నాయి చెప్పడానికి కూడా నా దగ్గర ఏమీ లేవని చెప్తున్నారు అధ్యక్ష అంటే నాకు అనిపించింది ఏంటంటే ఆయన ఇంటిలో ఆయన పిల్లల పట్ల విద్య ఎంత శ్రద్ధ అయితే వహిస్తారో అదే బాధ్యత ఈ రోజు ఆంధ్రప్రదేశ్ ప్రతి స్కూల్లో ఉన్న పిల్లవాడి పట్ల కూడా వ్యవహరిస్తున్నారు అధ్యక్ష ఆయన దాంట్లో ఏ విధమైన అనుమానం లేదు అధ్యక్ష కానీ చెప్పాలి కాబట్టి రెండు చిన్న చిన్న డిమాండ్స్ ఉన్నాయి అధ్యక్ష ఒకటి సమగ్ర శిక్ష అభియాన్ కింద ప్రాజెక్ట్ ద్వారా ఆర్ట్ క్రాఫ్ట్ పీఈటీ టీచర్లు ఎవరైతే ఉన్నారో పదమూడు సంవత్సరాలుగా సుమారు ఆరు వేల మంది ఉపాధ్యాయులు ఉన్నారు వాళ్ళు విధులు నిర్వహిస్తున్నారు అందులో ఎనభై శాతం మంది ఉద్యోగులు మహిళా ఉపాధ్యాయులు అధ్యక్ష ఉద్యోగ భద్రత లేని పరిస్థితిలో ఉన్నారు పార్ట్ టైం అనే పదాన్ని తొలగించి ఫుల్ టైం వొకేషనల్ టీచర్స్గా వారికి పిలవాలన్నది వారి యొక్క డిమాండ్ ఆ డిమాండ్ మీ ముందు మీ ద్వారా గౌరవ మంత్రి గారికి తెలియజేస్తాం రెగ్యులరైజేషన్ ఆలస్యమయ్యే క్రమంలో తక్షణమే వారందరికీ కూడా మినిమం టైం స్కేల్ వర్తింపు చేసే విధంగా ఎందుకంటే ఇది మన మహిళా ప్రభుత్వం మహిళలకు అండదండగా ఉన్నాం కాబట్టి అది దృష్టి సారించాలన్నది మరొకటి అధ్యక్ష సంఘ సంస్కర్త బహుముఖ ప్రజ్ఞశాలి సాహితీ తెలుగు జాతి నవయుగ వైతాలికులు కందుకూరి వీరేశలింగం పంతులు గారు ఆయన యొక్క యవద్ ఆస్తి సమాజ హితం కోసం దారాదత్వం చేశారు ఆస్తి విలువ వందల కోట్లు ఉంది అధ్యక్ష రాజమహేంద్రవరంలో ఆస్తి ద్వారా విద్యా సంస్థలు అన్ని కూడా స్థాపించి ఎంతో మందికి మధ్య తరగతి దిగువ మధ్య తరగతి పిల్లలకి తక్కువకే విద్యను అందించే కార్యక్రమం ఆ సంస్థలు చేస్తా ఉన్నాయి అధ్యక్ష గత ప్రభుత్వం అశాస్త్రీయంగా విద్యా సంస్థలోకి విద్యా వ్యవస్థలోకి వాటిని మెచ్చు చేశారు అధ్యక్ష అశాస్త్రీయంగా ఎందుకు చెప్తా ఉన్నానంటే సంస్థల్ని విద్యాశాఖలో కలిపేశారు ఆస్తులు ఎండోమెంట్స్ దగ్గర ఉన్నాయి ఆయన ఇంకొక ఆస్తి ఆర్కియాలజికల్ డిపార్ట్మెంట్లో ఉంది మరొక ఆస్తి ట్రస్ట్ దగ్గర ఉంది అంటే శాఖల మధ్యన సమన్వయం లోపం లేకపోవడం వల్ల ఈ రోజున అంతటి వేళ ఆస్తి ఈ రోజున చాలా ఇబ్బందికర పరిస్థితిలో ఉంది మీ ద్వారా మంత్రి గారిని కోరుతా ఉన్నాం ఒక నోడల్ ఆఫీసర్ని వేసి ఏదైతే ఈ శాఖల మధ్యన సమన్వయ లోపాన్ని కూడా పరిష్కరించాలని ఎందుకంటే నవయోగ వైతాలికులు ఆయన గురించి తెలియని వ్యక్తులు ఉండరు ఆయన ఒక ఆస్తికి గౌరవం కలిగే విధంగా ఈ కార్యక్రమం చేయాలని అలాగే ఆయన ఒక విద్యా సంస్థల్లోని ఏదైతే ఎస్కేవిటి ప్రభుత్వ డిగ్రీ కళాశాల ఏదైతే ఉందో దాంట్లో అనైడెడ్ ఉద్యోగస్తులు ఉన్నారు వారికి కూడా సమస్యలు ఉన్నాయి ఇప్పటికే గౌరవ మంత్రి గారికి కూడా తెలియజేశాం వారి యొక్క ఉద్యోగ భద్రత ఇవన్నీ కూడా కల్పించే విధంగా చేయడంతో పాటు వారికి ఏదైతే నూట మంది నూట మూడు మంది ఉద్యోగస్తులు ఉన్నారో వారందరికీ కూడా ఉద్యోగ భద్రత కల్పించే విధంతో పాటు ఆ నాలుగు కళాశాల ఏదైతే ఎస్కేఆర్ ప్రభుత్వ డిగ్రీ కాలేజ్ రాజమండ్రి ఎస్కేవిటి ప్రభుత్వ డిగ్రీ కాలేజ్ రాజమండ్రి ఎస్వి ప్రభుత్వ డిగ్రీ కళాశాల పార్వతీపురం బీటీ కళాశాల మదనపల్లి ఈ నాలుగు సంస్థల మధ్యనే వాళ్ళకి ఉద్యోగాలు ట్రాన్స్ఫర్ అయ్యే పరిస్థితులు ఉన్నాయి అలా కాకుండా ఏ ఒక్క కాలేజ్కైనా వాళ్ళు ట్రాన్స్ఫర్ అయ్యే వెసులుబాటు కూడా కల్పించాలని మీ ద్వారా మంత్రి గారిని కోరుతూ చివరిగా ఒకటే అధ్యక్ష గత పాలనలో విద్యా వ్యవస్థ అన్నది ఒక ఐఫోన్ వన్ విత్ జే వైరస్ జే వైరస్ అంటే జగన్ వైరస్ ప్రస్తుత ప్రభుత్వంలో నారా లోకేష్ గారు యొక్క సారథ్యంలో ఐఫోన్ సిక్స్టీన్ విత్ యాంటీ వైరస్ అధ్యక్ష యాంటీ వైరస్ ఏంటంటే ట్రాన్స్పరెన్సీ క్వాలిటీ అలాగే కరప్షన్ ఫ్రీ ఎడ్యుకేషన్ సిస్టమ్ చాలా బాగా ఇస్తా ఉన్నారు అధ్యక్ష తప్పకుండా ఆయన యొక్క ఆలోచనలతో మంచి రిఫార్మ్స్ తీసుకుంటారు